చెత్త ఎత్తటం కానీ చేయటం కానీ ఇవన్నీ ఏమీ చేయట్లేదు. దానివల్లే వర్షాలు పడి నీళ్లు నిలిచిపోయి ఆ నీళ్లు నిలిచిపోయిన చోటున మరి వాటర్ పైప్ లైన్ ద్వారా వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాయి. మరి అవి చెక్ చేసుకోకుండా అధికారులు మరి ఎన్ని రోజులు ఇలా సాగిస్తూ ఉంటారు, ఎన్ని రోజులు ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటారు? మరి ఈ విధంగా మరి గతంలో కూడా 2017 టైంలో కూడా అప్పుడు కూడా ఇలాగే డయేరియా వచ్చి ఆనందపేటలో 32 మంది చనిపోవడం జరిగింది టీడీపీ హయాంలో. అలాగే ఇప్పుడు కూడా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, మొన్నటి వరకు కొన్ని ప్రాంతాల వరకే పరిమితమైంది. ఈరోజు గుంటూరు టౌన్లో ప్రతి చోట కూడా ఈ పరిస్థితి ఉంది. వాళ్ళు అక్కడేమో నివారించడానికి చేయటానికి వీళ్ళేదో మేము అక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్లో డాక్టర్స్ని పెడుతున్నాం అంటున్నారు. కానీ అది రాకుండా ఎలా చేయాలో, లేకపోతే రాకుండా ఎలా ఉండాలి, ఏం మేము తీసుకోవాలి, చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ, లేకపోతే మరి కలెక్టర్ గారు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వీళ్ళకి నిజంగా పాలన అంటే చేత కావట్లేదని మాకు అర్థమవుతుంది దీన్ని బట్టి. మరి ఈ విధంగా ఈ పరిస్థితి తీసుకొని వస్తే మీ ఇంట్లో వాళ్ళకి జరిగితే మరి మీరు ఎంత ఇబ్బంది పడతారో, ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని, పశ్చిమ నియోజకవర్గాన్ని చిన్న చిన్న వాళ్ళు రోజు కూలీ చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మీకు అది ఇబ్బందిగా కనిపించట్లేదని ఈ విధంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ పరిస్థితి రాకుండా ఉండటానికి చేయటానికి మీరు ఏ విధంగా ఇది చేసుకొని వస్తారో ప్రతి ఒక్క చర్యలు తీసుకొని వీళ్ళకి న్యాయం జరిగే విధంగా, ఇలాంటి మళ్ళీ రాకుండా చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని బాధ్యత వహించి దీన్ని మీరు నివారించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చూస్తూ ఉన్నాము గుంటూరు జీజీహెచ్లో డయేరియాతో ఏ రకంగా ఈ గుంటూరు సిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ సిటీకి కనెక్ట్ అయ్యి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతూ డయేరియా వల్ల వామిటింగ్స్, లూజ్ మోషన్స్, టోటల్గా కూడా ఈ డిహైడ్రేషన్కి పాలైపోయి ఏ విధంగా సిక్కుగా ఉన్నారో నాతో పాటు మీడియా వాళ్ళందరూ కూడా వచ్చారు. మరి వీళ్ళందరినీ కూడా చూసాము. 17th ఈ యొక్క డయేరియా అనేటువంటి ఇష్యూ దాదాపు ఇప్పటికి 10 రోజులైంది. ఈ నెల 17th ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. ఈ ఇష్యూ స్టార్ట్ అయిన బట్టి కూడా మనం చూస్తూ ఉన్నాము, వరుసగా చూస్తూ ఉన్నాము. ఇప్పటికి కూడా ఈ రోజు పరిస్థితి కూడా ఎక్కడ కూడా ఈ తగ్గుముఖం పట్టినట్టు కానీ ఈ తగ్గుతున్నట్టు కానీ అట్లాంటి వాతావరణం ఏమీ కూడా లేదు. పేరుకి మనం చూసినట్టయితే మన గుంటూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు కూడా ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఈ యొక్క డయేరియా విషయంలో కానీ, ఈ ప్రాంత ప్రజలకి వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్స్ తీసుకోవడంలో కానీ ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి చూపించలేదనేది స్పష్టమవుతా ఉంది. ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. మరి ఓ మంత్రి ఉన్నారు, మరి ఆ మంత్రికి ఇప్పటిదాకా కూడా ఈ విషయం తెలుసో లేదో మనకు తెలియదు.
మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రికి కానీ ఏ మాత్రం కూడా హెల్త్ అనేది మోస్ట్ నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్గా, ఇగ్నోర్డ్ సబ్జెక్ట్గా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏమైతేనేమి అనేటువంటి పరిస్థితుల్లో, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా సరే అన్నటువంటి పరిస్థితిలో మరి ఈ కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ డయేరియా విషయానికి వస్తే మరి 10 రోజులైంది డయేరియా మొత్తం మీద చూసుకుంటే 200 పైగా అంతమందికి డయేరియా వచ్చి జీజీహెచ్కి వచ్చి మరి కొంతమంది జీజీహెచ్కి రాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, కొంతమంది వాళ్ళకి తెలిసిన హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. మరి ఈ రోజున చూసినట్టయితే మొత్తం ఒక 184 మంది ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా స్లో రికవరీ ఉంది. చాలా స్లో రికవరీతో ఇప్పుడు ఒక 80 మంది డిశ్చార్జ్ అయినట్టున్నారు. అండ్ నిన్న రాత్రి మనం చూసినట్టయితే 10 మంది మళ్ళీ కొత్తగా వచ్చి అడ్మిట్ అయ్యారు. ఎక్కడా కూడా దీన్ని కట్టుదిట్టం చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడటం లేదు. ఈ ఆఫీసర్ని అడుగుతా ఉన్నా, ఈ కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, కమిషనర్ని అడుగుతా ఉన్నా, మరి సూపరింటెండెంట్ గారు కూడా ఏదో ఇక చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాడు. గతంలో ఇలాంటి సిచ్యువేషన్ జగనన్న ప్రభుత్వంలో వచ్చినప్పుడు నేనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాను. ఇదే జిల్లాలో ఇక్కడే కూర్చొని వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి అధికారులందరినీ కూర్చోబెట్టి, కలెక్టర్ని పెట్టి అనేక రివ్యూలు కండక్ట్ చేసి మరి లాస్ట్ టైం డయేరియా వచ్చినప్పుడు 65 మందికి వచ్చింది. ఒక 3 days situation ని కంట్రోల్లోకి తీసుకొచ్చాము. దానికి కావాల్సినటువంటి అన్ని మెజర్స్ తీసుకున్నాము. ఈరోజు చూస్తుంటే అరకొర అసలు ఎక్కడ కూడా ఆ యొక్క ప్రయత్నాలు కానీ సీరియస్ గా వీళ్ళు పెట్టినటువంటి ఎఫర్ట్స్ కానీ మనకు ఎక్కడ కనబడటం లేదు. ఇప్పుడు 10 రోజులైనా కూడా 10 కేసులు వచ్చాయంటే అర్థం చేసుకోండి, ఎప్పుడూ లేదు 11 కలరా కేసులు నమోదైనాయి. అండ్ ఈ రోజు ఇందాక మాట్లాడుతూ ఉన్నాను, ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు మంగళగిరిలో మళ్ళీ ఒక 4 కేసులు వచ్చినాయంట. చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ లో జిల్లాలో ఏం జరుగుతుంది, ఇంతమంది డయేరియా బారిన పడుతుంటే మరి నిద్రపోతుందా ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎన్ని క్యాంప్స్ పెట్టారు? ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్స్ లో అడిషనల్ స్టాఫ్ ని పెట్టి పనిచేయిస్తున్నారా? అర్బన్ పిహెచ్సిలు పనిచేస్తున్నాయా? పిహెచ్సిలు పనిచేస్తున్నాయా? ఎక్కడికక్కడ వీటిని ఆ ఏరియాలో వచ్చిన ఆ ఏరియాలో ఏదైనా సమస్య వస్తే ఆ నియరెస్ట్ పిహెచ్సికి కానీ ఆ యూపీహెచ్సికి కానీ రౌట్ చేస్తున్నారా? కనెక్ట్ చేశారా? అసలు క్యాంప్స్ పెట్టారా? డోర్ టు డోర్ సర్వే అనేది జరుగుతుందా? కానీ అన్ని సర్వే చేస్తూ అన్ని డోర్స్ నుంచి ఏ ఏరియా అయితే మనం ఒక బ్లాక్ స్పాట్స్ లాగా తీసుకుంటామో ఐడెంటిఫైడ్ ఏరియాస్, ఆ ఏరియాస్ సంబంధించినటువంటి ఫుడ్ శాంపుల్స్, వాటర్ శాంపుల్స్ తీసుకున్నారా? మరి తీసుకుంటే వారి రిపోర్ట్స్ ఏమైనాయి? ఆ వాటర్ కంటామినేషన్ ఏమైంది? గతంలో కూడా చూస్తున్నాము, ఈ గుంటూరు నగరంలో 1400 కోట్ల ఒక మంచి బడ్జెట్ ఉంటుందండి ఈ కార్పొరేషన్కి. మరి ఎప్పుడు చూడు ఇంత మంచి బడ్జెట్ ఉన్నటువంటి ఈ కార్పొరేషన్ తలుచుకుంటే చక్కటి తాగునీళ్లు ప్రజలకు అందించవచ్చు. ఎక్కడైనా ఈ అందించే దాంట్లో ఎక్కడైనా పైప్ లీకేజెస్ ఉన్నాయా స్టడీ చేశారా? ఎక్కడైనా ఈ వాటర్లో క్లీనింగ్ ల్యాప్సెస్ వల్ల క్లోరినేషన్ సరిగా చేయకుండా సీజన్ మారినప్పుడు ఆ వాటర్లో కొంచెం చేంజెస్ ఉంటాయి కాబట్టి మరి దీనివల్ల ఆ సప్లైలో లోపాలు ఉన్నాయా? ఎక్కడన్నా మనము ఆ ఫిల్టరేషన్ సంబంధించినటువంటి బెడ్స్ కానీ ఇంకోటి కానీ ఏమైనా క్లియరింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా, ఎక్కడైనా ఆ పైప్స్ ఇంటర్ జాయింట్లో ఎక్కడైనా మిక్స్ అయిపోయి లీకేజెస్ అనేది ఏమైనా ఉన్నాయా అనేది స్టడీ చేసి దానికి ఇమీడియట్గా ఈ వాటర్ ఈ ఏ ఏరియాస్లోకి వెళ్తుందో, ఏ ఏరియాస్లో ఎక్కువ కంటామినేషన్ మనకు వస్తుందో, ఎస్పెషల్లీ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో చాలా ఏరియాస్లో మనం చూసినట్టయితే కంటామినేషన్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ఏరియాస్కి ఆ వాటర్ పైప్ లైన్ అంతా కూడా ఆపేసి దాన్ని చెక్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ రిలీజ్ చేస్తున్నారా లేదా, ట్యాంకర్ ద్వారా టెంపరీగా సప్లై అనేది చేస్తున్నారా లేదా, మరి ఈ మెజర్స్ అన్ని కూడా ఏమీ తీసుకున్నట్టు కనిపించట్లేదు. అండ్ ఎస్పెషల్లీ ఎక్కడికక్కడ క్యాంప్స్ చేయాల్సినటువంటి అవసరం, ఓఆర్ఎస్లు అక్కడ కావాల్సినటువంటి బేసిక్ ఇమీడియట్గా మనం అందించేటువంటి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి కిట్స్ కానీ, కావాల్సినటువంటి ఫుడ్స్ కానీ, అక్కడ ఆ పరిస్థితి అలా ఉంది కాబట్టి ఆ ఫుడ్ కానీ ఏమైనా ఏం అడిషనల్ కావాలన్నా కూడా సప్లై చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గతంలో మేము చేసాము, మేము చేయలేనిదేదో మేము అడగట్లేదు, మేము చేస్తున్నాము. సిచ్యువేషన్ని 3-4 డేస్లో కంట్రోల్ చేశాము. ఈరోజు ఎక్కడా కూడా ఈ రివ్యూస్ జరిగినటువంటి పరిస్థితి లేదు. వైద్య ఆరోగ్య శాఖ నిద్రపోతుంది, ఎవరు రాలా, పట్టించుకోవాలా. 10 రోజులైనా ఇంతమంది ఇంకా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారంటే this is the failure of this కూటమి ప్రభుత్వం అనే చెప్పొచ్చు. ఈ గవర్నమెంట్ ఫెయిలియర్, ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఫెయిలియర్. ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే రాష్ట్రంలో కళ్ళకు కనిపించట్లేదా ఈ చంద్రబాబు నాయుడు గారికి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏం చేస్తున్నారు, ఏం మెజర్స్ తీసుకున్నారు, ఏం రిపోర్ట్స్ వచ్చినాయి, దానికి ఏం ప్లానింగ్ చేస్తున్నారు, వీళ్ళందరినీ ఎలా రెస్క్యూ చేస్తాము, ఏ విధంగా రెస్క్యూ మెజర్స్ తీసుకుంటున్నారు, ఏమీ అరేంజ్మెంట్స్ ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా మేల్కొని వీళ్ళందరి విషయంలో ఈ గుంటూరు సిటీకి సంబంధించి ఇప్పటికీ 200 మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ డయేరియా నుంచి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడడానికి అన్ని మెజర్స్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిదే అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. అండ్ కలరా కూడా, కలరా అసలు మనము చాలా అరుదుగా వింటాము. అలాంటిది 11 కేసులు ఉన్నాయి. కలరా 11 కేసులు ఉన్నాయి. ఇంకా ఎంతమంది ప్రైవేట్లో చూసుకుంటున్నారు, కొంతమంది డెత్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. సో ఆ డెత్స్ అంటే అఫీషియల్గా వీళ్ళు రికార్డ్ చేసి ఏం చెప్పట్లేదు, కానీ డెఫినెట్గా అక్కడ ఇక్కడ జరిగి ఉండొచ్చు. మొన్న చూసాము తుర్కపాలెంలో 40 మంది దాకా చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు, రూట్ కాజ్ ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతుంది, దాని మీద కూడా ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వానికి ఇంత కూడా దాని మీద కూడా తెలుసుకుందామని కానీ ఏదైనా చేద్దాము ఎందువల్ల ఇలా అయిందని కానీ అది కూడా దాని మీద కూడా ఏం చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ డైరియా మీద చిత్తశుద్ధి లేదు. ఇంకా దేని మీద ఉన్నట్టు, ప్రైవేటైజేషన్ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి దేని మీద లేదు ఈ ప్రభుత్వానికి. ఇప్పటికైనా మేల్కొని, అండ్ ఇక్కడ చూసాం లోపల ఫెసిలిటీస్, లోపల కనీసము సలైన్ పెట్టడానికి కూడా స్టాండ్స్, ఒక సలైన్ని ఇద్దరికో ముగ్గురికో లేకపోతే తాళ్ళు కట్టి వేస్తూ ఉన్నారు. ఏమైనాయి సలైన్లు పెట్టే స్టాండ్లు కూడా లేవా?
ఆ మాత్రం లేవా? ఆ బెడ్స్ కూడా ఒకరిద్దరు షేర్ చేసుకుంటా ఉన్నారు. గతంలో ఎప్పుడు లేదు. ఈ టైంలో ఉన్నప్పుడు ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉండాలి? అవసరమైతే ఒక స్పెషల్ బడ్జెట్ కేటాయించండి, ఫెసిలిటీస్ పెంచండి, స్టాఫ్ని పెంచండి, ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఏదో ఉన్నారు కదా వాళ్ళు చేసుకుంటారని వదిలేస్తే వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటారు? ఉన్నటువంటి మినిమల్ రిసోర్సెస్లో వాళ్ళు కూడా ఏం చేయలేరు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం దీని మీద ఇమీడియట్ అటెన్షన్ పే చేసి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని పెంచండి. వచ్చినటువంటి పేషెంట్ని చెప్తా ఉన్నారు పేషెంట్స్ కూడా రాగానే ఎమర్జెన్సీ వార్డు తీసుకొని ఏదో కాసేపు నుంచి ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తున్నారంట. ఎందుకు చేస్తున్నారంటే ఇంకంతే, అంతకుమించి చేసేది ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఆ పేషెంట్కి ఏం ఫుడ్ ఇస్తున్నారు? మరి డయేరియా వచ్చి సఫర్ అవుతున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి కదా. ఆ ఫుడ్ మీద ఏం మెజర్స్ తీసుకుంటున్నారు? ఇంతమంది పేషెంట్స్ ఉన్నారు, అవేం లేదు, ఫ్యాన్లు ఏం సరిగా తిరగట్లేదు, అక్కడక్కడ అసలు లైట్లు కూడా పనిచేయట్లేదు. అండ్ వాష్రూమ్స్ ఇందాక చూశాను, ఈ పేషెంట్స్ అందరూ వచ్చారు, మరి బెడ్ రిడన్ అయి ఉన్నారు. వాష్రూమ్స్ అసలు నేను చెప్పకూడదు, అసలుకి అంత ఘోరంగా ఉన్నాయి. స్పెషల్ మెయింటెనెన్స్ చేయాలని తెలీదా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు? Everything has to be paid minute attention అనేది ఉండాలి. ఇది ప్రభుత్వంగా మన బాధ్యత. ఇలాంటి ఒక డిజాస్టర్, ఇలాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఈ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన ముందు ఉంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, కలెక్టర్ గారు ఇమీడియట్ గా అన్ని విషయాల్లో కూడా మైక్రో లెవెల్లో దీని మీద అటెన్షన్ పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. At the same time commissioner గారు వాటర్ కంటామినేషన్ అయినటువంటి అన్ని కాజెస్ చదివి మీరు తీసినటువంటి ల్యాబ్ టెస్టులు రిపోర్ట్లు ఏమైనాయో బయటకు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రెక్టిఫై చేసుకోవాల్సిన ఏరియాస్లో రెక్టిఫై చేసుకోండి. బై then మంచి రక్షిత తాగునీరు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ సిచ్యువేషన్ బెటర్ అయ్యేదాకా కూడా అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. సో అన్ని విధాలుగా క్యాంప్స్ అరేంజ్ చేయండి, అన్ని హాస్పిటల్స్ చక్కటి ఫంక్షనల్లోకి తీసుకురండి. అండ్ ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా అక్కడ ఉన్న బట్టి ఆ గ్రామంలో కానీ ఆ హౌస్ హోల్డ్స్ అందరినీ కూడా ఒక పర్సన్ అలోకేట్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేసేటట్టు, ఇమీడియట్గా వాళ్ళని రౌట్ చేసేటట్టు, అక్కడున్న హాస్పిటల్ కనెక్ట్ చేసేటట్టు. And the very interesting thing ఏంటంటే ఇంకొకటి, కొంతమంది ఇంట్లోనే ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు. అండ్ ఆ హౌస్కి సంబంధించినటువంటి హౌస్లోనే ఉండి ఉన్నటువంటి వాళ్ళని ఏం మానిటరింగ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం మెడిసిన్స్ ఇస్తున్నారు, వాళ్ళ మీద ఏం అబ్జర్వేషన్ పెట్టారు, వాళ్ళకు నియరెస్ట్ ఫెసిలిటీతో ఎలా కనెక్ట్ చేశారు అనేది మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను చెప్పినటువంటి అన్ని విషయాల మీద ఈ ప్రజలను ఉద్దేశించి ఈ డయేరియా కంట్రోల్కి కావాల్సినటువంటి అన్ని మెజర్స్ తక్షణమే ఈ ప్రభుత్వం మేల్కొని తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
అక్కడ బటర్ మిల్క్, అరటిపళ్ళు, భోజనం సరిగా లేదు అని చెప్తున్నారు.
మేడం, ఎంతవరకు హెల్త్ మినిస్టర్
బటర్ మిల్క్ బాగాలేదు, అరటిపళ్ళు, ఎగ్స్ బాగాలేదు.
మేడం, ఎంతవరకు హెల్త్ మినిస్టర్ దీనిపైన స్పందించలేదు. కలరా వచ్చింది, డయేరియా వచ్చింది. మంగళగిరిలోనే 4 కలరా కేసులు కనుక్కున్నారు. హెల్త్ మినిస్టర్ ఎంతవరకు దీని గురించే మాట్లాడలేదు.
అదే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్త్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు, జగనన్న తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేటైజేషన్ పనిలో బిజీగా ఉన్నారు. సింపుల్. అలాగే ఆరోగ్యశ్రీని కూడా ఈ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి వేరే హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి అది కూడా ఒక థర్డ్ పార్టీకి అప్పచెప్పే దాంట్లో బిజీగా ఉన్నారు. ఏకంగా ఎట్లా చూసినా కూడా వాళ్ళకున్నటువంటి ప్రభుత్వంగా మనం నిర్వహించాల్సినటువంటి బాధ్యతల్ని ప్రైవేటైజేషన్ అని ఒక థర్డ్ పార్టీ చేతిలో పెట్టేసి హ్యాపీగా పందప్పించుకునే పనిలో ఉన్నారు. కాబట్టి అందులో బిజీగా ఉన్నారు కాబట్టి ఇందులో పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఇది ప్రజలు ప్రాణాలకు సంబంధించినటువంటి విషయం, ఇది చాలా సీరియస్ అంశం. 200 మందికి పైగా కూడా ఈరోజు సఫర్ అవుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఇమీడియట్ గా తక్షణమే అటెన్షన్ వహించి ఇమీడియట్ గా దీనికి అవసరమైనటువంటి అన్ని ఫెసిలిటీస్ ని క్రియేట్ చేసి అన్ని రకాలటువంటి రెస్క్యూ మెజర్స్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అని మళ్ళీ మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
మేడం, మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది, బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి హెల్త్ మినిస్టర్ అన్నారు. దానిపై మీ సమాధానం?
అదే మేము చెప్తా ఉన్నాం కదా, ఎన్నిసార్లు చెప్పాము. మన చెలో మెడికల్ కాలేజ్ ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా ఈ రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ 8,500 కోట్లు ఖర్చుతో నిర్మించాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పటికే మేము 5 మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశాము. ఇంకొక 2 అందుబాటులోకి వచ్చాయి. ఆ సెకండ్ ఫేజ్ లో అనుకున్నటువంటి 5లో 2 అందుబాటులోకి వచ్చాయి. అండ్ ఇంకా 3 కూడా కొంత వీళ్ళు ఈ బెస్ట్ ఎఫర్ట్స్ కనుక కొన్ని వీళ్ళు పెట్టుంటే కనుక ఖచ్చితంగా అవి కూడా అందుబాటులోకి వచ్చేవి. థర్డ్ ఫేజ్ లో అనుకున్నటువంటి 7 కాలేజీలకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఫేజ్డ్ మేనర్ గా డిజైన్ చేసుకున్నటువంటి ప్రకారం దాంట్లో కూడా వర్క్ ప్రోగ్రెస్ అనేది ఉంది. ఇవి అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయా మెడికల్ కాలేజెస్ని విజిట్ చేసి వాస్తవాలని మరలా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అండ్ వీళ్ళేమో ఎక్కడో కూర్చొని కనీసము ఏ కాలేజ్ ఎక్కడ నిర్మించారు, ఎంత ఏరియాలో ఉంది, ఎంత కన్స్ట్రక్షన్ అయింది కూడా తెలియదు వాళ్ళకి. అది కనీసం వాళ్ళు వచ్చి కూడా చూడలేదు, ఏ రోజు దాని మీద సరిగా ఒక రివ్యూ కూడా చేయలేదు. కేవలం వచ్చిన ఎంబటి నుంచి దీన్ని అమ్మేయాలి, ఎంతో కొంత సొమ్ము చేసుకోవాలి, ఇది మనకు అనవసరమైన సబ్జెక్టు, లేదా ఇది చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది కాబట్టి అది వాళ్ళకు సీరియస్ అంశం కాదు. అందుకని వాళ్ళు ప్రైవేటైజేషన్ చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాము, మేము మీ ఏ ఛాలెంజ్కైనా రెడీ. మా ప్రజలే చెప్తా ఉన్నారు, రండి మీరు ఏ జిల్లాకు వస్తారో రండి. మా ప్రజలు మొన్న వెళ్ళారు, అన్ని చోట్ల కూడా అక్కడ మెడికల్ కాలేజెస్ని చూపించారు. అక్కడ ఏమేమి బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, ఏ స్టేజ్లో కన్స్ట్రక్షన్ అయింది, అన్ని విషయాలు వివరంగా చెప్పారు. మేము మా ప్రజలు ఎప్పుడు చెప్తానే వచ్చారు, మీరు ఎప్పుడు వస్తారో రండి, మీరు బిజీగా ఉంటారు కాబట్టి మీరే చెప్పండి. మా ప్రజలు ఎప్పుడు, మా ప్రజలు కానీ మేం కానీ చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా కట్టినవి అన్ని కళ్ళ ముందే ఉన్నాయి. దాంట్లో గ్రాఫిక్స్ లేవు, అబద్ధాలు లేవు, ఇవన్నీ వాస్తవాలు ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని మాట్లాడినా ప్రజలు ప్రజలే అనుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు ప్రైవేటైజేషన్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఏది పడితే అది నిందలేస్తున్నారని. కానీ వాస్తవాలు ఎప్పుడు వాస్తవాలే అని తెలియజేస్తా ఉన్నాను. మీ ఛాలెంజ్కి మేము రెడీ. మీరు రండి, మాట్లాడదాం. ఆరోగ్యశ్రీని ఎందుకు ప్రైవేటైజేషన్ చేస్తున్నారో, ఆరోగ్యశ్రీ ఎందుకు అమలు అవ్వట్లేదో, నెట్వర్క్ హాస్పిటల్స్లో బిల్స్ ఎందుకు కట్టట్లేదో, నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు బోర్డులు ఎందుకు తిప్పేశాయి, ఎందుకు ప్రజలు వస్తుంటే వైద్య సేవలు అందించట్లేదో దాని మీద మాట్లాడదాం. మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ మీద మాట్లాడదాము. మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 5 కాలేజీలు ఏ విధంగా ఫంక్షన్ అవుతున్నాయో మాట్లాడదాం. మిగతావి ఎందుకు అందుబాటులోకి రాలేకపోయాయో దానికి కారణం మీరే అనేది మాట్లాడదాము. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఎందుకు ఈరోజు సరిగా ఇంప్లిమెంట్ అవ్వట్లేదో మాట్లాడదాము. ఆసరా ప్రోగ్రామ్ ప్రజలకు ఎందుకు మీరు ఇవ్వట్లేదో మాట్లాడదాము. అలాగే ఏ ప్రోగ్రామ్ గురించి అయినా సరే హెల్త్లో తీసుకొచ్చినటువంటి అన్ని రిఫార్మ్స్ కూడా బహిరంగంగా చర్చిద్దాము. We are ready. మీరు ఎప్పుడు చెప్తారో చెప్పండి.
ఇన్ని చెప్తున్న మీరు 5 ఏళ్లలో ఎయిమ్స్ కి నీళ్లు ఇవ్వలేకపోయారని చెప్పి ఇటీవల కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారండి.
ఎవరన్నారు అసలు పెమ్మసాని గారు ఎయిమ్స్ అని ఆయన ఎన్నిసార్లు వెళ్ళారు ఎయిమ్స్కి? ఏం తెలుసు పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి కళ్ళ ముందే ఉంది కదా, ఈ ప్రాంత ప్రజలే ఓట్లేసి గెలిపించారు కదా. మరి డయేరియా వచ్చి 200 మంది ఇట్లా ఇబ్బంది పడుతుంటే ఒకసారి ఎందుకు చూపేలా? మైకులు పెట్టంగానే ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడడం కాదు, క్షేత్రస్థాయికి కాస్త వచ్చి ప్రజల్ని చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చూస్తే అర్థమవుతుంది. ఆ పెమ్మసాని గారికి చెప్తా ఉన్నా, ఎయిమ్స్కి మంచినీళ్ళ సమస్య ఉంటే టెంపరీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి వాటర్ మేము ప్రొవైడ్ చేశాము, జగనన్న ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. ఆ తర్వాత పర్మనెంట్ వాటర్ సొల్యూషన్ కూడా దానికి ఒక ఐడియా ప్లాన్ చేసి దానికి అవసరమైనటువంటి అన్ని సహాయ సహకారాలు జగనన్న ప్రభుత్వం అందించింది. I think soon ఆ పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే I think complete అయ్యి ఉండాలి. అండ్ రీసెంట్ టైమ్స్లో డెఫినెట్గా వాళ్ళు కంప్లీట్ చేసే ఉండాలి, లేదా ఏదైనా కొంచెం పెండింగ్ ఉన్నా కూడా soon it will be completed. And దాని ఎయిమ్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కూడా అవన్నీ కూడా క్లియర్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్లో ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్కి ఏం తక్కువ చేయలేదు. ఎయిమ్స్కి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో వాళ్ళు మాతో టచ్లో ఉండేవాళ్ళు. మేము అన్ని సహాయ సహకారాలు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మేము అందించాము. ఏదో మాటలు చెప్పొద్దని చెప్పండి, వాస్తవానికి వెళ్ళి కాస్త చూసి పనిచేస్తే బాగుంటుంది.
మేడం గారు, ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
చెప్పండి, ఏం ఫలితాలు వస్తాయన్నా? ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లల్ని మీరు డాక్టర్ చేయాలని అనుకున్నారు. ఇప్పుడు ₹1 కోటి ఫీజు అంటున్నారు వాళ్ళు. ఎంత 57.5 లక్షలు చెప్తా ఉన్నారు ఫీజు, 60 లక్షలు. మీరు కట్టగలుగుతారా? మీరు కట్టే పరిస్థితిలో ఉన్నారా? కట్టగలుగుతారా? ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులు ఎంతమంది అఫోర్డ్ చేసుకుంటారు? ఎంతమందికి అఫోర్డ్ అవుతుంది ఇది? ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ పెడితే వాళ్ళు ఎంతకంటే అంత కమ్ముకోవచ్చు. సామాన్యుడికి డాక్టర్ విద్య అనేది దూరం చేసే ఒక ప్రయత్నం, ప్రైవేట్ వాళ్ళు ఇష్టానుసారంగా రేట్లు పెట్టుకొని అమ్ముకునేటువంటి ఒక ప్రయత్నం, సామాన్యుడికి కార్పొరేట్ వైద్యాన్ని దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం, ఇదొక స్కామ్. దీంట్లో సొమ్ము చేసుకోవడానికే ఈ ఆలోచన చేస్తున్నారు. దీంట్లో ప్రజల్ని, ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్య సేవల్ని పూర్తిగా కూడా డినై చేస్తూ, వాళ్లకు ఆరోగ్య రంగంలో ప్రజల్ని మోసం చేస్తూ, ప్రభుత్వంగా వాళ్ళ బాధ్యత నుంచి వాళ్ళు వైదొలుగుతూ వాళ్ళ లబ్ధి కోసం చేస్తున్నటువంటి ఆలోచనలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. రైట్,
గవర్నమెంట్ కట్టలేకపోతుందని ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నా అంటారు. దాని మీద ఎలా
గవర్నమెంట్
ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టట్లేదని ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్, దాని మీద ఎలా స్పందిస్తారు?
అవునన్నా, ఇప్పుడు వాళ్ళకు దాదాపుగా మనం చూసినట్టయితే ఇప్పుడు వాళ్ళకు చెల్లించాల్సినటువంటి బకాయిలు ఈ ప్రభుత్వం చెల్లించట్లేదు. ఈ చెల్లించకుండా ఏం చెప్తుంది, ఏదో నెక్స్ట్ ఇన్సూరెన్స్ మోడల్కి వెళ్తున్నాం, అటు వెళ్తున్నాం, అది ఇది అని చెప్పి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. మీరు దేనికన్నా వెళ్ళండి, మీరు ఫస్ట్ మా బకాయిలు తీరిస్తే మేము ఉన్నటువంటి పేషెంట్స్ని మేము చూస్తామని చెప్పి చెప్తున్నాయి. సెవెరల్ టైమ్స్ లెటర్స్ రాస్తున్నారు, వాళ్ళ కన్సర్న్స్ చెప్తున్నారు, వాళ్ళు దాని మీద క్లారిటీ ఇవ్వట్లేదు. దీనివల్ల ప్రజలు అల్టిమేట్గా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడు మీరు కూటమి ప్రభుత్వంలో ఒకటే అర్థమవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు వైద్య సేవలు అందించట్లేదు, ప్రజలు డాక్టర్ పేద విద్యార్థులు డాక్టర్ లాంటి మంచి చదువులకు దూరం చేస్తా ఉన్నారు. ఏం మంచి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం? కాబట్టి నెట్వర్క్ హాస్పిటల్స్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం మేల్కొని ఎంతో కొంత మీకు కుదిరినంతగా ఫస్ట్ వాళ్ళకు బిల్లులు చెల్లించి వాళ్ళని ప్రజల్ని ట్రీట్మెంట్ చేసేదానికి ఎంకరేజ్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారో, ఆ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారో దాని మీద ఒక క్లారిటీ ఇస్తే ప్రజలకి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం, ఈ బాధలన్నీ వచ్చినటువంటి పరిస్థితి.